మీదకి రావాల్సిందిగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. గౌరవనీయులు శ్రీ ఓ ఆనంద్ ఐఏఎస్ రాష్ట్ర రెవెన్యూ, అదేవిధంగా కందుకూరు సబ్ కలెక్టర్ గౌరవనీయులు జిల్లా పౌర సరఫరాల అధికారి గౌరవ శ్రీ లీలారాణి గారి సభా కార్యక్రమాన్ని జ్యోతి దయచేసి గౌరవ అతిథులందరూ కూడా దీప ప్రకాశనం చే
ముగింపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ వెంకటేశ్వర్లు గారికి, పెంచల్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు పలుకుతున్నా మనిషికి కూడా ఏ మనిషి అయినా పుట్టినప్పటి నుంచి ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి రెవెన్యూ శాఖలో ఉద్యోగం చేయటం అన్నది వారి వారి మనసును తేలికపరిచి సంబంధ బాంధవ్య
కుటుంబ సభ్యులందరినీ ఏకం చేసి కల్పించినటువంటి ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి చాలా సంతోషం. ఈ సంవత్సరం వాస్తవంగా రాష్ట్ర స్థాయి రెవెన్యూ క్రీడలు నిర్వహించాలి. అయితే ఆ క్రీడల కన్నా ముందుగానే ప్రప్రథమంగా రాష్ట్రంలో ఒక జిల్లా స్థాయి రెవెన్యూ క్రీడల్ని నెల్లూరు జిల్లాలోనే నిర్వహించి ఇంత భారీ స్థాయిలో, అంటే ఒక రాష్ట్ర క్రీడలు జరిపేంత స్థాయిలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ముందుగా మన జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీ ఓ ఆనంద్ ఐఏఎస్ గారికి శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం సార్. ఇంకా రాష్ట్రంలో జిల్లాలు మొదలు కాలేదు, మేము ఇంకా రాష్ట్ర స్పోర్ట్స్ని కూడా ఇంకా డిక్లేర్ చేయలేదు. కానీ ముందుగానే మీరు ఈ జిల్లాలో మా రెవెన్యూ కుటుంబ సభ్యులందరినీ కూడా ఇంత ఆనందానికి కారకులయ్యారు. మేము మధ్యాహ్నం రాగానే అందరినీ ఇక్కడ ఆటల పాటల్లో ఉన్నటువంటి వాళ్ళు పలకరిస్తే ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలా ప్రతి సంవత్సరం మా కలెక్టర్ గారు పెడితే చాలు, మాకు చాలా ఆనందంగా ఉంటుంది మాకని చెప్పి వాళ్ళు ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి అటువంటి సంతోషాన్ని మీరు కలిగించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే ఈ క్రీడల్లో పాల్గొని మరి సర్టిఫికెట్లు కూడా కొంతమంది తీసుకున్నారు. సో క్రీడల్లో గెలుపొందినటువంటి వాళ్ళు, ఇప్పుడు ఎవరైతే సర్టిఫికెట్స్ తీసుకోబోతున్న వాళ్ళు, గెలుపొందిన వాళ్ళందరికీ కూడా ముందుగా ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ పక్షాన వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎవరైతే చిన్నారులు చాలా చక్కని కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, వారందరూ కూడా అందరినీ మరి చాలా ఉత్సాహంగా వచ్చి చిన్నపిల్లలు ఎక్కువ మంది జిల్లా కలెక్టర్ గారితో అందరూ కూడా ఫోటోలు దిగుతుంటే చూసాం. అందరూ మన రెవెన్యూ ఎంప్లాయీస్ పిల్లలే చాలామంది అందులో కనిపించారు. సో వారందరికీ కూడా శుభాశీస్సులు ఇస్తా ఉన్నాం. అలాగే వారి తల్లిదండ్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సో ఇక క్రీడలన్నీ రెవెన్యూ శాఖ యొక్క ఔన్నత్యం, రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి ఒత్తిడి ప్రతి ఒక్కరికి తెలిసిందే. మరి అటువంటి ఎంతో ఒత్తిడితో అనేక రకాల, అంటే మనకి ఏ జాబ్ చార్ట్ అనేది మాకు తెలియదు సార్, మాకు జాబ్ చార్ట్ అనేది తెలియదు, మేము జాబ్ చార్ట్ని ఏ రోజు చూడలేదు. మాకు జిల్లా కలెక్టర్ గారు ఏమి చెప్పారు అన్నదే మాకు లెక్క. దాన్ని తీసుకొని ఏ పని చెప్పారనేది కూడా మేము చూడం. అటువంటిది ఆ జిల్లా కలెక్టర్ గారే మాకు కనపడతారు, అక్కడ రెండో ఏం కనపడదు మాకు. సో వారు చెప్పేటువంటి విధులు, ఏ విధులు అప్పచెప్పినా లేదు కాదు అనేటువంటి మాట మా వాళ్ళ దగ్గర రాదు. ప్రయత్నం చేస్తాం సార్ అని చెప్పడమే. సో అటువంటి ఒత్తిడితో ఉండేటువంటి రెవెన్యూ ఉద్యోగులు ఇటు గ్రామ రెవెన్యూ సహాయకుల దగ్గర నుంచి డిప్యూటీ కలెక్టర్ వరకు కూడా ఎంతో ఆనందంగా ఉత్సాహంగా జరుపుకునేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు అందరం కూడా జరుపుకుంటున్నారు. చాలా సంతోషం. ఇది క్రీడలు అనేది, రెవెన్యూ క్రీడలు ఈ మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. అంటే మనం ఉన్నటువంటి ఆ ఒత్తిడి నుంచి ఒక 2-3 రోజుల పాటు అన్ని ప్రాంతాల వాళ్ళు, ఆ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల వాళ్ళు ఒక చోటకి వచ్చి ఒకరికి ఒకరు, అంటే అన్ని డివిజన్లో ఎక్కడెక్కడో పనిచేస్తూ ఉంటాం, అందరం ఒక చోట కలుసుకునేటువంటి అవకాశం చాలా అరుదుగా దొరుకుతుంది. అటువంటి అవకాశం సంవత్సరానికి ఒకసారి ఇక్కడ ఇలా జిల్లాలో జరిగితే చాలా సంతోషంగా ఉంటుంది. సో దానిని ఆ జిల్లాల్లో రెగ్యులర్గా, అంటే సంవత్సరం ఒకవేళ జరగకపోయినా రెగ్యులర్గా ఇప్పటికి 9 సార్లు జరుపుకొని 10వసారి కూడా ఈ జిల్లాలో నిర్వహించుకున్నందుకు నిజంగా ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ నెల్లూరు జిల్లా శాఖ నాయకత్వాన్ని, జిల్లా అధికారులందరినీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు, అదేవిధంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం. త్వరలోనే, అంటే కొన్ని రోజుల్లోనే గౌరవ సీసీఎల్ఏ గారు, గౌరవ రెవెన్యూ శాఖ మాత్యుల ద్వారా రాష్ట్ర రెవెన్యూ క్రీడల్ని అతి త్వరలోనే, అంటే 2-3 మాసాల్లో డేట్లు కూడా ఫైనల్ అయిపోయింది, ప్రభుత్వం ఆమోదించింది. అవి అతి త్వరలో మీరు ప్రకటించడం జరుగుతుంది. మీ ఫ్యామిలీ అంతా కూడా ఒక పండగ వాతావరణంలో జరుపుకునేందుకు అవకాశం కల్పించినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి శ్రీ ఓ ఆనంద్ ఐఏఎస్ గారికి మరొకసారి చప్పట్ల ద్వారా గట్టిగా మీ అందరికీ కూడా మరి కోరుకుంటూ.
శ్రీ ఓ ఆనంద్ ఐఏఎస్ గారిని వారి అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
APRS state office bearer Bapparaju గారికి, అదేవిధంగా డిఆర్ఓ గారికి, ఆర్డిఓస్ అందరికీ, ఇక్కడికి వచ్చేసిన రెవెన్యూ సిబ్బందులు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా నమస్కారం. లాస్ట్ ఒక 2-3 రోజుల నుంచి అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొన్నారు. ఎందుకు ఈ ప్రోగ్రాం చేసుకుంటామంటే, మనం లాస్ట్ ఒక 2-3 రోజుల్లో స్పోర్ట్స్ ద్వారా చాలా వరకు క్వాలిటీస్ నేర్చుకోవాలి. ఏంటంటే అదొక టీమ్ స్పిరిట్ కావచ్చు, లేదంటే ఒక ఫైటింగ్ యాటిట్యూడ్. అంటే ఖచ్చితంగా మనం స్పోర్ట్స్లో నిలబడినప్పుడు ఖచ్చితంగా గెలవాలి, మనం ముందుకెళ్ళాలి అనే ఒక యాటిట్యూడ్. అదే కాకుండా కొంతమంది పక్కన పడినప్పుడు వాళ్ళకి ఒక చేయి ఇచ్చేసి ఆయన్ని కూడా తీసుకొని ఒక టీమ్గా ముందుకు నడపాలని అలాంటి ఒక క్వాలిటీస్. సో స్పోర్ట్స్ ద్వారా మనకు ఇలాంటివి చాలా వరకు క్వాలిటీస్ పెరుగుతాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, మొట్టమొదటి ఇది స్టార్టింగ్లోనే ఒక 2 మాటలు చెప్పాము. ఒకటేంటంటే, మన వాళ్ళు పెద్దగా చాలా పనిలో ఉన్నారు కాబట్టి ఎటువంటి విధంగా హెల్త్ పట్టించుకోరు. సో ఆ హెల్త్ని కొద్దిగా ముందు పెట్టి ఖచ్చితంగా ప్రతిరోజు ఎంతో కొంత ఎక్సర్సైజ్ చేసుకొని మన పనిని ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా ఆ ఒక తీర్మానం ఈ స్పోర్ట్స్ ద్వారా మీకు కొద్దిగా ఇన్స్పిరేషన్ రావాలని అనుకున్నాము. అదే కాకుండా రెండో విషయంగా ఈ యొక్క టీమ్ స్పిరిట్, స్పోర్ట్స్ ద్వారా వచ్చిన క్వాలిటీస్ అన్నీ కూడా మన యొక్క వర్క్లో ఇన్వాల్వ్ చేసుకున్నట్లయితే ఈ జిల్లాలో ఉన్న ప్రజలకి చాలా మేలు జరుగుతాయి. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ సిబ్బందులు కలిసి చేసుకున్న యాక్టివిటీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన యాక్టివిటీస్ కావచ్చు, సివిల్ సప్లైస్ కావచ్చు, సో రకరకాల యాక్టివిటీస్, అంటే ఇప్పుడు ఆయన చెప్పినట్టు డిసాస్టర్ మేనేజ్మెంట్ కానీ రకరకాల యాక్టివిటీస్ మన ప్రజల కోసం చేస్తాం. ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా చూసుకున్నట్లయితే సుమారుగా ప్రభుత్వం నుంచి అందించిన సేవల్లో 60 నుండి 70% ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. సో ఒకవేళ గవర్నమెంట్కి సంబంధించిన ఫేస్ ఎవరు అని జిల్లాలో అడిగితే వాళ్ళు రెవెన్యూ సిబ్బందులే. ఆ ఒక రెవెన్యూ సిబ్బందులు బాగా పనిచేసినట్లయితేనే ఒక జిల్లా యంత్రాంగం బాగా పనిచేశారని మనం చెప్పుకోవచ్చు. సో దానికి సంబంధించి మీరందరూ కూడా ఈ 2-3 రోజులు నేర్చుకున్న క్వాలిటీసు, అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా మీకు చాలామంది మీ బ్యాచ్మేట్స్ కావచ్చు, లేదంటే జూనియర్ కావచ్చు, సీనియర్ కావచ్చు, వాళ్ళందరితో కలుసుకొని వాళ్ళందరినీ తెలుసుకోవడానికి అవకాశాలు దొరుకుతాయి, వాళ్ళందరితో కలిసి ఆడుకోవడానికి అవకాశాలు దొరుకుతాయి. ఇదన్నీ కూడా మన రాబోయిన వర్క్లో ఖచ్చితంగా మనకి ఒక అడ్వాంటేజ్గా ఉండాలి అని కోరుతున్నాను. ఎందుకంటే ఒక జిల్లా యంత్రాంగం పూర్తిగా బాగా పనిచేయాలంటే అదొక జిల్లా కలెక్టర్ ఆఫీసు, ఒక ఆర్డీఓ ఆఫీసులు, అదేవిధంగా తహసీల్దార్ ఆఫీసు, ఈ మూడు ఆఫీసు సరిగా పనిచేసినట్లయితేనే మనం ప్రజలకి సేవలు అందిస్తాము. సో అక్కడ టీం లీడర్గా ఒక యూనిట్ కింద తహసీల్దార్ ఆధ్వర్యంలో ఆ ఒక మండల స్థాయిలో తహసీల్దార్ ఆధ్వర్యంలో ఆయనతో ఉన్న విఆర్ఓలు, విఆర్ఏలు, అదేవిధంగా senior assistant, junior assistant, revenue inspector, deputy tahsildar అందరూ కూడా కలుసుకొని పనిచేసినది, ఒక టీమ్గా పనిచేసినట్లయితేనే మనం ఈ యొక్క సేవలు అందించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క స్పిరిట్ ఖచ్చితంగా మీరందరూ ఈ స్పోర్ట్స్ నుంచి తీసుకోవాలి. అంటే మనం ఏదో 2-3 రోజు కొన్ని హాకీ ఆడాము, లేదంటే క్రికెట్ ఆడాము, అథ్లెటిక్స్ ఆడామనే కాదు. దీని నుంచి వచ్చిన ఆ ఒక స్పిరిట్ని మీరు ఇన్వోక్ చేసుకొని ఖచ్చితంగా రాబోయిన సంవత్సరంలో ఈ యొక్క స్పిరిట్ని మీ యొక్క ఆఫీస్లో ఇన్వోక్ చేసినట్లయితే మనం ప్రజలకి ఇంకా మంచితనంతో పని చేసినది అవుతాము. అదేవిధంగా మన సర్వీసు బాగా ప్రజల దగ్గర తీసుకెళ్ళినది అవుతాము. మనం చేసిన కొన్ని యాక్టివిటీస్ ఇప్పుడు బొప్పరాజు గారు చెప్పినట్టు రీసర్వే సుమారుగా ఒక 50-60 సంవత్సరం వరకు ఉండిపోతాయి. మనం ఒక 2-3 నెలల్లో మన సిబ్బందులు ప్రతి ఒక్క పొలాల దగ్గర వెళ్ళి సర్వే చేసుకొని, గ్రౌండ్ ట్రూతింగ్ చేసుకొని, వ్యాలిడేషన్ చేసుకొని ఆ పేర్లు నమోదు చేసినట్లయితే ఇంకొక 50-60 సంవత్సరం ఆ ఒక్క ఫ్యామిలీకి లేదంటే ఆ ఒక్క గ్రామస్తులకి మేలు జరుగుతాయి. సో ఇది చాలా ఇంపార్టెంట్ అయిన ఒక యాక్టివిటీ. సో ఆ యొక్క యాక్టివిటీ రీసర్వే కానీ ఇలాంటివి రెవెన్యూ సిబ్బందులు చేసిన యాక్టివిటీ అదేదో ఒక్కరోజు అయిపోయినది కాదు. ఇంకా 50-100 సంవత్సరాల్లో చాలా వరకు 30 నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కలెక్టర్గా కొన్ని పేర్లు నమోదైపోతాయి, కొన్ని తహసీల్దార్ పేర్లు నమోదైపోతాయి. వెనుక 50-60 సంవత్సరం తర్వాత కూడా ఆ పేర్లు అలానే ఉండిపోతాయి. సో ఇలాంటివి యాక్టివిటీస్ మనం చేస్తున్నామంటే మన పగడ్బందీగా, అదేవిధంగా ఎటువంటి లోపాలు లేకుండా ప్రజలు మన మీద పెట్టిన నమ్మకంని కాపాడుకొని ఒక టీమ్గా పనిచేసినట్లయితేనే ప్రజలను మన మీద పెట్టిన నమ్మకం కాపాడగలుగుతాం. సో దయచేసి మీరందరూ కూడా మనం చేయాల్సిన రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా అర్థం చేసుకొని ఖచ్చితంగా ఇంకా రాబోయిన సంవత్సరంలో బాగా పనిచేస్తున్నారని అనుకుంటున్నాము. ఈ యొక్క 3 రోజుల్లో మీరందరూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, మీ కొలీగ్స్తో బాగా ఎంజాయ్ చేశారని అనుకున్నాము. ఎందుకంటే ఒక టీమ్ స్పిరిట్, ఒక కొలీగ్స్తో కలిసి పని చేసుకోవడానికి అవకాశాలు ఇవన్నీ వచ్చినట్లయితేనే మన వర్క్లో కూడా ఇంప్రూవ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. సో దయచేసి ఈ యొక్క స్పిరిట్ని మీరు కంటిన్యూ చేయాలి. ఇంకొక సంవత్సరం అంటే బొప్పరాజు గారు చెప్పినట్టు ఖచ్చితంగా ప్రతి సంవత్సరంలో ఇలాంటివి యాక్టివిటీస్ జిల్లాలో చేయాలి. ఇదే కాకుండా మన ఒక రెవెన్యూ ఫ్యామిలీ అన్నట్టు ఆ ఒక స్పిరిట్ వచ్చినట్టు ఏవైతే యాక్టివిటీస్ మనం జిల్లాలో చేయగలుగుతామో అవన్నీ కూడా ప్రయత్నం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా రెవెన్యూ అసోసియేషన్తో కూడా కొన్ని ఫెసిలిటీస్ అసోసియేషన్కి కావాల్సిన అవసరం వస్తే దయచేసి అసోసియేషన్ కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకొని అవన్నీ కూడా రెవెన్యూ బిల్డింగ్స్ కానీ అలాంటివి అన్నీ కూడా చేయాలని నేను మీతో కూడా ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే అందరూ కలిసి ఒక ఫ్యామిలీగా ఉంటే ఆ ఒక అసెట్ మనం కాపాడినట్లయితే, ఆ అసెట్ క్రియేట్ చేసినట్లయితే ఆ ఒక ఫ్యామిలీ స్పిరిట్, ఆ ఒక స్పిరిట్ ఉండిపోతాయి. ఆ ఒక స్ఫూర్తితో ఖచ్చితంగా మనం చేసిన పని కూడా ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. సో దయచేసి మీ అందరూ ఇంకా రాబోయిన ఇంకొక సంవత్సరం ఇంకొకసారి ఈ క్రీడలు జరిగినందుకు అప్పటి వరకు ఖచ్చితంగా మంచి ఎఫిషియెంట్, అదేవిధంగా టీమ్ స్పిరిట్ మీ మండలాలు కాపాడుకోవాలి, ప్రజలకి మంచి చేయాలని చెప్పుకొని సెలవు తీసుకున్నారు. Thank you.
సత్కారం ఇది. మన ఆహ్వానాన్ని మన్నించి అసోసియేషన్ తరఫున శాలువా మరియు మెమెంటోతో సత్కారం చేయడం జరుగుతుంది. వారు రెడీగా ఉండాలి. ఉద్యోగులు సన్మానం చేస్తున్నారు, వారు ముందు ఉండాలి దయచేసి, ప్లీజ్ ముందుకు రండి. రెవెన్యూ ఉద్యోగుల చేత చిరు సత్కారం మరియు మెమెంటో బహుకరణ. ముందుగా గురుకృపా కళాక్షేత్ర విద్యార్థుల చేత.
బాబా.
కదిలిన పదమిదేశ శివని వేదనగా పరివేదనగా పలికిన పదము పరేశ. నిన్ను జాగరించి తాను లీనమైనది ఆదిశక్తి ఆకృతి త్రిజాత పార్వతి ప్రాణమైన ప్రాణదవులి వేళ భరత వేదముగ
బాగా కూడా.
అద్భుతం. కీర్తన కీర్తిక నిజంగా తల్లిదండ్రుల కీర్తిని అద్భుతంగా ఉంది చిన్నారి. Thank you. మీరు గురువు గారికి కూడా.
కిన్నెరతో పతికెలన నిలుచుతన చన్ను మెరుగులకు చాంగుబళ. కిన్నెరతో పతికెలన నిలుచుతన సన్ను మెరుగులకు చాంగుబళ. ఉన్నతి పతిపై మరగి నిలుచుతన సన్నపు నడిమికి చాంగుబళ. ఉన్నతి పతిపై మరగి నిలుచుతన సన్నపు నడిమికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ.
గందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ. గందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ. నిందై వెంకట విభువెలుచిన తన.
Arunamma first place, Kavyasri. తర్వాత టేబుల్ టెన్నిస్ సింగిల్ వారు రెడీగా ఉండాలి. వారెవరు? నాగమణి, లక్ష్మి, ఝాన్సీ, బాలకోటమ్మ వీరు ఫస్ట్ విన్నర్ టీం మీరు రెడీగా ఉండాలి. తర్వాత కలెక్టరేట్ టీం ఫస్ట్ ప్లేస్ మీరు రెడీగా ఉండాలి. Priyadarshini second place runners Nellore unit Ramadevi, Bhagyalakshmi. Cup పైకెత్తండి sir, please. Cup పైకెత్తండి, పైకెత్తండి. ఇంకా ఇంకా కూడా తగ్గమంటున్నారు కలెక్టరేట్ మహిళలు. గట్టిగా పోవాలి. బ్యాడ్మింటన్ సింగిల్ లో
ఆనంద్ గారు సీనియర్.
మహేంద్ర, జగదీష్. స్టేజ్ ఊగిపోతుంది వీళ్ళు. క్రికెట్ నుంచి runners Kavali team, winners Atmakur team. Thank you. పోవాలి ప్లీజ్, పోవాలి అందరు.
Okay okay
winners Nellore.
చప్పట్లు.
తర్వాత table tennis singles second place Nellore నుంచి శ్రీ జి మనోజ్ కుమార్.
అనిల్ డిఆర్ఓ గారు, డిఆర్ఓ గారు, డిఆర్ఓ గారిని.
ఆత్మకూరు వారు కూర్చోవాలి. Congrats, thank you.
Declare the Sri Potti Sriramulu Nellore District Level Revenue Sports, Games and Cultural Meet for the year 2025 is hereby closed.
ఆరోహణం చేస్తున్నారు కాబట్టి దానికి గౌరవ సూచకంగా ప్రతి ఒక్కరూ కూడా లేచి నిలబడాల్సిందిగా కోరుతూ ఉన్నాము.
మన రెవెన్యూ ఫ్లాగ్ ని మన వ్యాయామ సోదరులు కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు.
3 రోజుల పాటు అంబరాన్నంటే తిరిగి మరలా వచ్చే సంవత్సరము ఆపై సంవత్సరము మనం నిర్వహించుకునేంత వరకు దానిని మన ఆఫీస్లో భద్రపరిచి తిరిగి ఆ రోజు దాన్ని మనం రెవెన్యూ కుటుంబ సభ్యులందరూ దీంట్లో పాల్గొనాలి. ఆర్డీఓలు, డిఆర్ఓలు అందరూ కూడా గట్టిగా చప్పట్లతో ఇది మన పండుగ. 3 రోజుల పాటు ఉల్లాసంగా ఉత్సాహంగా మనం జరుపుకున్నాము. దీనికి ముగింపు సూచికగా క్యాంప్ ఫైర్ లో మనం ఇప్పుడు అందరం కూడా ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ ఈ క్యాంప్ ఫైర్ ని ఆనందంగా జరుపుకుంటాం. మంచి మ్యూజిక్ ప్లే చేయండి ప్లీజ్.